అయ్య బాబోయ్! మా ఆయన నిజంగా ఇంత పని చేస్తాడని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఆగండి ఆగండి, ముందుగా అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ హ్యాపీ వ్యాలంటైన్స్ డే. చూడండి ఎంత అమాయకంగా వస్తున్నాడో మా ఆయన. బ్యాక్ సైడ్ నుంచి వచ్చి సడన్గా "Happy Valentine's Day my dear" అని చెప్పి గిఫ్ట్ అయితే చేతిలో పెట్టేశాడనమాట. నేనైతే చాలా షాక్ అంటే షాక్ అయిపోయా. ఇంకా సర్ప్రైజ్ కూడా అయిపోయానండి. ఎందుకంటే మా మ్యారేజ్ అయ్యి ఫోర్టీన్ ఇయర్స్ అవుతుంది. కానీ ఈ పద్నాలుగు సంవత్సరాలలో ఏ రోజు వ్యాలంటైన్స్ డే మేము జరుపుకోలేదు. కానీ ఇన్నేళ్ల తర్వాత సడన్గా వచ్చి ఇలా సర్ప్రైజ్ ఇస్తే షాక్ అవ్వరా మరి? సరేలే, మరి గిఫ్ట్లో ఏముందో ఒకసారి చూద్దాము. ఆ గిఫ్ట్లో ఒక పేపర్ కూడా ఉంది. ఆ పేపర్ ఏంటో తర్వాత చూపిస్తాను. ముందైతే గిఫ్ట్ చూపిస్తాను. చూడండి, గిఫ్ట్ చైన్ అండ్ రింగ్ అండి. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. నిజంగా మా ఆయన సెలెక్షన్ ఇంత బాగుంటుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. పర్లేదు, మా ఆయనకు కూడా టేస్ట్ ఉందని అనుకుంటున్నాను. కానీ ఒక డౌట్ వస్తుంది ఎందుకో, తర్వాత చెప్తాను అదేందో. ఫస్ట్ అయితే ఆ పేపర్లో ఏముందనేది చెప్తాను మీకు. ఆ పేపర్లో మా ఇద్దరి బొమ్మ వేసి ఒక హార్ట్ సింబల్ వేసి I love you అని చెప్పి రాశాడండి. నాకు నిజంగా చూపించడానికి సిగ్గు అనిపిస్తుంది, అందుకే నేను చూపించట్లేదు. సో రింగ్ అయితే ఎంత బాగుంది, చైన్ కూడా సూపర్ అంటే సూపర్గా ఉందండి. నాకైతే ఈ చైన్ అండ్ రింగ్ చూస్తుంటే, రింగ్ మా ఆయన నాకు వేస్తుంటే నాకు పాత రోజులే గుర్తొస్తున్నాయి. మా ఎంగేజ్మెంట్ జరుపుకోలేదు కానీ నాకు ఆ రోజులే గుర్తొస్తుంది. అంత హ్యాపీగా ఉందండి నిజంగా. ఈ పద్నాలుగు సంవత్సరాలలో లేని హ్యాపీ రేసు నాకు ఈరోజే దక్కింది అనిపిస్తుంది. తెచ్చింది చిన్న గిఫ్ట్ అయినా కూడా మన మనసుకు నచ్చింది కాబట్టి ఆ హ్యాపీనెస్ అయితే నిజంగా మాటల్లో చెప్పలేకపోతున్నా నేనైతే. ఎంత బాగుందంటే అంత బాగుంది గిఫ్ట్. చూడండి రింగు, మా ఇద్దరి హ్యాండ్ అది, మా ఇద్దరి చెయ్యి బాగుంది కదా రింగు. నాకైతే చాలా అంటే చాలా నచ్చింది ఫ్రెండ్స్. అప్పుడప్పుడు ఇలాంటి గిరు గిఫ్ట్ ఇచ్చి సర్ప్రైజ్లు చేస్తే నిజంగా మనసుకైతే చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా. చైన్ అయితే చాలా లుక్ వస్తుందండి. ఇలా మెడకు వేసుకుంటే నా మెడనే లుక్ కనిపిస్తుంది, అంత బాగుంది చైను. నిజంగా మా ఆయన సెలక్షన్ ఇంత బాగుంటుందా అనుకున్నాను, కానీ చాలా బాగుంది మా ఆయన సెలక్షన్ అయితే బాగుంది ఫ్రెండ్స్. నాకైతే చైన్ అయితే చాలా అంటే చాలా నచ్చింది. కానీ ఏంటో మరి అసలు నేనైతే గెస్ అనేది అనుకోలేదు అసలు మా ఆయన ఇలా సర్ప్రైజ్ ఇస్తాడని. బట్ నాకు ఎందుకో ఎక్కడో కొంచెం తేడా కొడుతుంది, ఏమో చూద్దాం ఏంటో తెలియదు మరి. కానీ సడన్గా ఇలాంటి సర్ప్రైజ్ ఇస్తే ఎవరికి హ్యాపీనెస్ ఉండదండి. నాకైతే మాటల్లో చెప్పలేను, అంత హ్యాపీగా ఉంటుంది. నేను సిగ్గుపడుతుంటే మా పిల్లలు అయితే ఒకటే నవ్వు నవ్వుతుర్రు. ఏంది మమ్మీ అని అంటుర్రు. నాకైతే ఇంకా నవ్వొస్తుంది. చూడండి, చైన్ ఎంత బాగుందో కదా. Thank you my బేద్రా. నేను ముద్దుగా మా ఆయనని బేద్రా అని పిలుస్తాను. మా భాషలో బేద్రా అంటే టమాటా అన్నమాట. ఇలాంటి సర్ప్రైజ్లు అప్పుడప్పుడు ఇస్తుంటే మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా. చూడండి, రింగ్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది. నాకైతే చాలా అంటే చాలా నచ్చింది. ఎందుకో ఊకుకే నాకు ఆ నెక్కునే చూసుకోవాలనిపిస్తుంది, ఆ రింగ్నే చూసుకోవాలనిపిస్తుంది, అంత బాగుంది. నిజంగా నాకైతే మాటలే రావట్లేదు అన్నమాట. సరేలే అని చెప్పి ఒక రెండు ఫోటోలు దిగుదాం అనుకుంటే ఆ లోపే నన్ను ఇంట్లో నుంచి తీసుకెళ్ళి బయట ఒక తిప్పు తిప్పిండు అనమాట, డ్యాన్స్ చేద్దామని చెప్పేసి. ఫస్ట్ టైం ఆయన కాలైతే బాగాలేదు కొంచెం, అప్పుడు టూ ఇయర్స్ బ్యాక్ యాక్సిడెంట్ అయ్యింది, అందుకే డ్యాన్స్ చెయ్యలేకపోయాను. సో కూర్చొని కింద కూర్చొని మోకాళ్ళ పైన రోజ్ ఇచ్చి హ్యాపీ వ్యాలంటైన్స్ డే అని చెప్తుండు. నాకైతే నిజంగా సిగ్గు అనిపిస్తుందండి. మా పిల్లలు అయితే ఒకటే నవ్వు నవ్వుతుర్రు. అండ్ రోజ్ ఇచ్చిండు కదా, ఆ రోజ్ తీసుకొని హెయిర్లో పెట్టేశాడు, జడకేసేసి. నాకు మా ఆయన ఫేస్ చూస్తుంటే నిజంగా సిగ్గు అనిపిస్తుంది. ఒక ఫోటో దిగేసామన్నమాట.